ఇప్పుడు ఆయన దగ్గరికి ఇంద్రుడు అమరగణములతో వచ్చాడంటే దేవతాగణములతో కూడినటువంటి వాడై ఆయన ఈయన దగ్గరికి వచ్చాడు. వచ్చి ఒక గొప్ప విమానాన్ని ఒకదాన్ని ఆయన దగ్గర పెట్టాడు. ఉన్నవి కాక కొత్తవి చేర్చాడు చూడండి, అది విచిత్రం. ఇచ్చి అన్నాడు, నీవు నాకు సఖుడవు ఇక నుంచి. కేవలం భూమి మీద గొప్పతనం కాదు, ఈ విమానంలో నువ్వు స్వర్గలోకానికి వస్తుంది. కాసేపు నా దగ్గర రెండు మూడు రోజులు ఉంటుండు, వెళ్ళిపోతావు. ఇప్పుడు పెదవులతో పిలక పిలవడం ఒక ఎత్తు, గుండెతో పిలవడం ఒక ఎత్తు. ఎప్పుడైనా మా ఊరు వస్తే ఒకసారి రండి అనడం వేరు, మీరు ఎలా అయినా ఖాళీ చేసుకుని మా ఇంట్లో రెండు రోజులు ఉండేటట్టుగా రండి అనడం వేరు కాదు. మా ఊరు వస్తే రండి అన్నప్పుడే అర్థమైపోయింది. మన పని మీద ఏమైనా పెడితే ఒకసారి ఆయన ఇంటికి వెళ్ళాలి, ఉంటే ఉంటాడు నాకు తెలియదు. మీరు ప్రయత్నపూర్వకంగా మా ఇంటికి రండి రెండు రోజులు, ఈ ఊళ్ళో రెండు రోజులు మా ఇంట్లో ఉండి వెళ్ళాలి మీరు, తప్పదు అన్నాడు అనుకోండి, గుండెలతో పిలుస్తున్నాడని గుర్తు కదండి. కాబట్టి ఇంద్రుడు ఈయన పొందిన శాంతికి మించి ఇవన్నీ ఇస్తున్నాడు. ఇప్పుడు ఇంకా శాంతి ఉంటుందా? ఇంకా కొత్త అల్లర్లు ప్రారంభమవుతాయా? కొత్త అల్లరే ప్రారంభమవుతుంది. కాబట్టి ఇప్పుడు బాహ్యంలో గొప్ప వైభవాన్నే కృప చేస్తున్నాడు. ఒక దివ్య విమానాన్ని ఇచ్చి ఏదో మీరు అప్పుడప్పుడు మా దగ్గరికి వచ్చి స్వర్గలోకంలో కాసేపు కూర్చుని ఉండండి అంటే ఎలా పెడతాడు? ఒక దివ్య విమానం ఇచ్చాడు. ఈ విమానంలో స్వర్గలోకానికి వచ్చి వచ్చేస్తే ఓ రెండు మూడు రోజులు మా దగ్గరుండి సంతోషంగా గడిపి వెడుతుందిగా. అంతేకాదు, నీకు ఈ మణి సువర్ణ విమానంతో పాటుగా నీ శరీరానికే ఒక దివ్యత్వం ఇచ్చేస్తున్నాను. ఇక నీకు కొత్త దేదీప్యమానమై దివ్యత్వముతో కూడినటువంటి శరీరమును పొంది ఉంటావు. వాడని పద్మాలతో కూడినటువంటి మాల ఒకటి నీకు ఇస్తున్నాను. అది వేసుకుని ఉంటే నీకు శత్రువులైనటువంటి రాజులు నీ మీద విడిచిపెట్టేటటువంటి బాణములు అసలు నీ శరీరానికి వచ్చి తగలవు. అది నిన్ను అలా కాపాడుతూ ఉంటుంది. ఆ పద్మాలు ఎన్నటికీ వాడిపోవు, అలాగే అవి ఎప్పుడు గుబాళిస్తూ ఉంటాయి. అటువంటి మాల ఇస్తున్నాను. దీనితో పాటుగా దుష్ట శిక్షణ శిష్టరక్షణ చెయ్యడానికి నీకు వేణు ఎష్టిని కూడా ఇస్తున్నాను. అంటే ఒక వెదురు కర్ర ఒకటి ఇస్తున్నాను. అది ఒక దివ్యమైన వెదురు కర్ర. ఆ కర్ర నువ్వు చేత్తో పట్టుకుంటే దుష్టులను శిక్షించగలవు, శిష్టులను రక్షించగలవు. కాబట్టి ఇదిగో ఇవన్నీ నీకు ఇస్తున్నాను. కాబట్టి నువ్వు చక్కగా సంతోషంగా కాలం గడుపు. ఇప్పుడు ఆయన దేవేంద్రుడు ఏ సంవత్సరంలో ఏ తిథి నాడు తనకి ఇవన్నీ ఇచ్చాడో జ్ఞాపకం పెట్టుకుని ఆ తిథి నాడు ఒక ఉత్సవం చేస్తుండేవాడు. ఈ మాలని, ఈ విమానాన్ని, ఈ వేణుయష్టిని ఇవన్నీ నాకు ఇంద్రుడు కృప చేసిన రోజు అని ఇంద్రోత్సవము అని పేరు పెట్టి ఇంద్రపరంగా ఒక ఉత్సవం చేస్తుండేవాడు. ఘనముగా అయి ఇంద్రోత్సవమునరించు మహీపతులకు ఒగి ఆయుర్వర్ధనమునగు పెరుగు సంతతి అనవరతము ధరణి ప్రజకు అభివృద్ధియగున్.
ఈయన్ని చూసి ఈ ఇంద్రోత్సవాన్ని పక్కనున్న రాజులు కూడా ప్రారంభం చేశారు. చిత్రం ఏమిటంటే పరమేశ్వరుణ్ణి, పరమశివుణ్ణి ఉద్దేశించి, ఇంద్రుణ్ణి ఉద్దేశించి ఈ ఇంద్రోత్సవం ఎవరు ఎవరు చేస్తారో అటువంటి రాజులందరికీ కూడా ఆయుర్దాయం పెరుగుతుంది, సంతతి వృద్ధిలోకి వస్తారు. అనవరతము ఎప్పుడూ కూడా వాళ్ళు పరిపాలించేటటువంటి భూమి మీద ఉన్న ప్రజలు సుఖశాంతులను పొందుతారు. అంటే ఆ ఇంద్రోత్సవము కృతజ్ఞతా పురస్సరంగా చేసిన రాజులకి శివానుగ్రహంగా, ఇంద్రానుగ్రహంగా అవి ఉన్నవాడు ఏది పొందుతున్నాడో అటువంటి వాడివి అటువంటివి ఉత్సవం చేసిన వాడు కూడా పొందగలుగుతున్నాడు. కాబట్టి అందరూ ఆ ఉత్సవం చేసి సంతోషంగా ఉన్నారు. ఆ ఇంద్రుడు ఇచ్చిన వరంతో ఈ వసువుకి బృహద్రథుడు, మణివాహనుడు, సౌబలుడు, యదువు, రాజన్యుడు అనబడేటటువంటి ఐదుగురు కుమారులు జన్మించారు. చాలా సంతోషంగా ఉన్నారు. ఐదుగురు ఐదుగురు కొడుకులు పుట్టారు. పరమ సంతోషంగా ఉన్నాడు. ఇంద్రోత్సవం చేస్తున్నాడు. పక్క రాజులు కూడా నేర్చుకున్నారు. ఆనందంగా కాలం గడిచిపోతుంది. ఈ కాలం గడిచిపోతున్నటువంటి రోజులలోనే ఒక చిత్రమైనటువంటి సంఘటనల పరంపర ఒకటి జరిగింది. ఈయన రాజధాని నగరానికి చాలా దగ్గరలో శుక్తిమతి అని ఒక నది ప్రవహిస్తూ ఉండేది. సాధారణంగా రాజుల యొక్క కోటకి చాలా దగ్గరలో ఎప్పుడు ఏదో ఒక నదీ ప్రవాహం వెడుతూ ఉంటుంది. కందకాల్లో నీటిని నింపడానికి, కోటలో ఉన్న వాళ్ళకి కావలసినటువంటి నీరు దొరకడానికి వాళ్ళు ఎప్పుడూ నీటి ఒడ్డునే కోట కడతారు. కాబట్టి అక్కడ ఆ శుక్తిమతి అనబడేటటువంటి నది ప్రవహిస్తుంది. నదిని స్త్రీవాచకంతో చెప్తారు, సముద్రాన్ని పుంవాచకంతో చెప్తారు. అందుకే నదులన్నీ సముద్రుణ్ణి చేరుతాయి. సముద్రుణ్ణి భర్తగా చెప్తారు, నదుల్ని పత్నులుగా చెప్తారు. ఈ శుక్తిమతి అనేటటువంటి నది ప్రవాహం వెడుతున్నప్పుడు ఆవిడ అందచందాలు చూసిందో పర్వతం. ఆ పర్వతం పేరు కోలాహలము. ఆ పర్వతానికి నది నచ్చింది. ఈవిడ మీద మనసు పెంచుకున్నాడు. అంటే ఏమన్నా అలా ఉంటుందా లోకంలో అని మీరు అనుకోకూడదు. జీవుడు అని ఒకడు ఉంటాడు. ఇప్పుడు నేను అన్నప్పుడు జీవుడు ఒకడు ఉంటాడు అనుభవించడానికి. అసలు యథార్థమునకు జీవుడు అనుభవించడానికే సుఖ దుఃఖాలను ఈ శరీరం వస్తుంది. ఈ శరీరం ఈశ్వరుడు ఎందుకు ఇస్తాడంటే పాపం తీయాలి, పుణ్యం తీసేయాలి. ఈ రెండు ఎలా తీసేయాలి? దీన్నో దాన్ని ఇస్తాడు, ఈ శరీరాన్ని ఇస్తాడు. ఇచ్చి జీవుణ్ణి ఇందులో పెడతాడు. పెడితే ఈ మోకాలు నొప్పెట్టింది అనుకోండి, ఏమిటోనండి మోకాలు నొప్పి మోకాలు నొప్పి మోకాలు నొప్పి అని జీవుడు ఎవరి మోకాలు మీదో కిందటి జన్మలో కొట్టినటువంటి పాపాన్ని ఇప్పుడు పోగొట్టుకుంటాడు. ఇది ఉంది కాబట్టి. అందరూ రోహిణీ కార్తీలో విలవిల్లాడిపోతుంటే ఈయనొక్కడు ఏసీలో కూర్చుని ఉంటాడు. అప్పుడు సుఖం పేరుతో ఇది సంతోషిస్తూ ఉంటుంది, పుణ్యాన్ని అలా తీసేస్తాడు. ఇప్పుడు ఏం పోతున్నట్లని మీరు లెక్కేసుకోవాల్సి ఉంటుంది. సుఖము సుఖం అనుభవిస్తే పుణ్యం పోతోంది, దుఃఖం అనుభవిస్తే పాపం పోతోంది. ఈ రెండు అనుభవాలకి ఇదే కావాలి.
ఇప్పుడు ఈ రెండిటి కోసం ఇది ఇచ్చి దీనిలో జీవుణ్ణి కూర్చోబెడతాడు. ఈ జీవుడు కనబడుతున్నాడా? ఇదే కనబడుతూ ఉంటుంది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఈ నొప్పి చేత జీవుడు బాధపడుతున్నాడు అన్నాము, ఇది నొప్పెడుతోందండి మోకాలంటాం కదండి. జీవుడు ఒకడు ఉంటాడు. వీళ్ళు జీవస్థాయిలో మాట్లాడుతున్నారని మీరు అర్థం చేసుకోవాలి. అందుకని కోలాహలమన్న పర్వతానికి ఈ శుక్తిమతి అన్న నది నచ్చింది. నచ్చి ఆయన అమాంత కోలాహలం అనేటటువంటి పర్వతం లేచొచ్చి ఈ శుక్తిమతి అనేటటువంటి నదీ ప్రవాహానికి అడ్డంగా కూర్చుంది. అనగా స్త్రీ పురుష సంబంధంగా అనుభవించింది అని ఒక మాట అంటే దోషమేం లేదు, కానీ బలాత్కారముగా ఆ నదిని అనుభవించింది ఆ కోలాహలం అనేటటువంటి పర్వతం. ఆ శుక్తిమతి అన్న నది పొందినటువంటి పరితాపాన్ని రాజు అర్థం చేసుకున్నాడు. రాజు అంటే ఎవరు? క్షితినాథుడు. లోకంలో ఏ జీవుడికి బాధ కలిగినా ఆయన రక్షించాలి. అందుకని ఆయన వెళ్ళి తన కాలుతో తన్నాడు ఆ కోలాహలం అన్న పర్వతాన్ని. అది ఎగిరి ఎక్కడో పడిపోయింది. ఆయన అంతటి బలవంతుడు, ఆయన పేరు వసు. కానీ ఆయన ఇంద్రుడిచ్చిన విమానంలో పైన తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఆయన్ని ఉపరిచర వసువు అని పిలిచారు, పైన తిరిగే వసువు అని. ఆ ఉపరిచర వసువు కాలుతో తంతే కోలాహలం అన్న పర్వతం వెళ్ళి ఎక్కడో పడింది. అంటే మీరు ఇందులో ఒక విషయాన్ని బాగా గమనించాలి, ఏదో కథ కింద వినడం కాదు. రాజు అనగా ఎంత ధర్మాన్ని పాటించి ప్రాణుల యొక్క గొప్పతనాన్ని చూస్తూ ఉంటాడో, సమస్త ప్రాణుల యొక్క క్షేమాన్ని రాజు ఎలా చూడాలో చెప్తోంది. కాబట్టి ఎవరో నోరున్న మనిషి కాడు. నదికి ఆపదొస్తే ఆ పర్వతాన్ని తన్నాడు. కానీ ఆ పర్వతం ఈ నదితో సంగమించినటువంటి కారణం చేత ఆ నదికి ఓ కొడుకు పుట్టాడు, ఓ కూతురు పుట్టింది. వాళ్ళు మనుష్య శరీరంతో పుట్టారు. ఇది ఈశ్వరాజ్ఞ. దీనికి కారణం ఏమిటి అన్నది నేను మీకు బాగా అర్థమవలసి అర్థం కావలసిన స్థితి ఒకటి వస్తుంది, అక్కడ నేను మీకు చెప్తాను. మహాభారతం ధర్మమే మాట్లాడుతుంది ఎప్పుడు. ఇప్పుడు ఆ పుట్టినటువంటి కొడుకు పేరు సుపదుడు, ఆ పుట్టినటువంటి ఆడపిల్ల పేరు గిరిక. ఆ నది అంది మహానుభావుడు, అదిగో ఆ ఉపరిచరవసు వచ్చి కాలుతో తన్నాడు కాబట్టి ఆ కోలాహలం అన్న పర్వతం ఎక్కడో పడింది. నాకు అదిగో ఆ కోలాహలం అన్న పర్వతం వల్ల ఓ కొడుకు కూతురు పుట్టారు, వీళ్ళని రాజుకు అప్పచెప్పేస్తానని రాజుకి ఇచ్చేసింది కానుకగా. రాజు ఇందులో ఈ గిరిక యొక్క అందచందాలు చూసి సంతోషించి తాను పెళ్లి చేసుకున్నాడు. ఈ పిల్లవాడున్నాడే సుపదుడు, వీణ్ణి తన సేనాపతిగా నియామకం చేశాడు. ఇప్పుడు శుక్తిమతి నదికి పుట్టినటువంటి కొడుకు ఉపరిచర వసువు యొక్క సేనాపతి, శుక్తిమతి నదికి కోలాహల పర్వతానికి పుట్టినటువంటి కూతురు గిరిక ఉపరిచర వసువుకి భార్య.
ఇక్కడ మీరు కొంచెం విశాల హృదయంతో జాగ్రత్తగా వినవలసి ఉంటుంది. లేకపోతే వ్యాస భగవానుడికి నన్నయ్య గారికి ఇంత చాలా తక్కువ స్థాయిలో రచన చేయవలసిన అగత్యం పట్టిన వాళ్ళు కారు వాళ్ళు అన్న పవిత్ర హృదయంతో వినవలసి ఉంటుంది. ఈ గిరిక అందచందాల మీద రాజు యొక్క మనసు నిలబడింది. ఎప్పుడు నిలబడి ఉంది? ఆమె ఋతుమతి అయి ఉన్నది ఒకసారి. అప్పుడు ఈయన పితృదేవతలు పిలిచి, ఉపరిచర వసువు యొక్క పితృదేవతలు పిలిచి, నీ భార్య ఋతుమతి అయి ఉన్నది, అందుకని నీవు వెళ్ళి ఆమెకి మాంసాహారమును తెచ్చి పెట్టు అన్నాడు. నేను దాపరికం లేకుండా ధర్మాన్ని మాట్లాడవలసి వస్తే మీతో ఒక విషయాన్ని నేను ప్రస్తావన చేయవలసి ఉంటుంది. బ్రహ్మచర్యము అని శాస్త్రంలో ఒక మాట. ఈ బ్రహ్మచర్యము అన్నది గృహస్థాశ్రమ ప్రవేశాత్పూర్వ బ్రహ్మచర్యము ఒకటి ఉంటుంది. గృహస్థాశ్రమ ప్రవేశం తర్వాత కూడా బ్రహ్మచర్యం ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే, సంతానమును పొందడం అనేటటువంటిదే ప్రధానమైన ప్రయోజనం గృహస్థాశ్రమానికి. కాబట్టి సంతానమును పొందడానికి అత్యంత యోగ్యమైన కాలము ఋతుస్నాత అయిన భార్యా సంగమము కనుక ఋతుస్నాతయై భార్య ఉన్న కాలంలో భర్త ఎక్కడికో వెళ్ళిపోడు, భార్య దగ్గరే ఉంటాడు. అది ఆయనకి ధర్మం, అది పతి ధర్మం, ఇది పత్ని ధర్మం, సత్సంతానము కొరకు. ఎందుకంటే వివాహము ప్రజాపత్యర్థం కాబట్టి. కాబట్టి ఆమె యొక్క బలం, ఆమె యొక్క శక్తి బాగా ఉంటేనే మంచి పిల్లవాడు లోపల తయారవుతాడు. ఆమె ఋతుమతి అయ్యింది కాబట్టి, క్షత్రియుడివి కాబట్టి వేటాడి మాంసం తెచ్చి ఆవిడికి పెట్టు. ఆమె ఋతుస్నాత అయిన తర్వాత నువ్వు సంగమిస్తే మంచి సంతానం కలుగుతుంది. అది ఆంతరవాక్కు. అందుకని పితృదేవతలు చెప్పిన మాట విని ఉపరిచర వసువు వేటకెళ్ళాడు. వేటకి వెళ్ళి ఆయన జంతువుల్ని వేటాడుతున్నాడు. ఆయన మహానుభావుడు, సామాన్యుడు కాడు. నన్నయ్య గారు ఆయన్ని అమోఘవీర్యుడు అని పిలిచారు. అమోఘవీర్యుడు అంటే ఏ కారణము చేత కూడా నిష్ప్రయోజనమయ్యేటట్టుగా వీర్యము స్ఖలనమయ్యేవాడు కాడు అని దాని అర్థం. అంటే ఈ మాటని నేను మీకు బాగా అర్థం అవడానికి ఒక ఉపమానంతో చెప్తే మీరు తేలిగ్గా పట్టుకోగలుగుతారు. నేను ఎక్కువ దాని గురించి ప్రసంగం చెయ్యక్కర్లేదు. ఒక మహానుభావుడు తెల్లవారుజామున ఐదు గంటలకి కూర్చుని ఇలా ఆసనం వేసుకుని వెన్నుపాము నిటారుగా పెట్టి భ్రూమధ్యమునందు చూసి జపం చేసుకోవడం మొదలు పెడితే రాత్రి తొమ్మిది గంటలకి కన్నులు విప్పి ఒక పావు గంట అయి ఉంటుందా అని అడిగాడు ఆయన. అడిగితే తెల్లవారుజామున ఐదు గంటలకు కూర్చున్నారు మీరు జపానికి, ఇప్పుడు రాత్రి తొమ్మిది అయింది, అంటే మీరు పదహారు గంటలు జపం చేశారు, మీరు పావు గంట అయిందా అని అడుగుతున్నారు. అంటే ఇప్పుడు ఇది నాకెలా ఉంటుంది నాలాంటి వాడికి? అమోఘం రా మహానుభావుడు, పదహారు గంటలు అసలు కూర్చున్నవాడు కూర్చున్నట్టు ఇలా ఎలా ఉన్నాడు?
జపం చేస్తూ. అంతసేపు కూర్చుని పైగా పావు గంట అయిందా అని అడిగాడా? అలా ఎలా ఉండిపోయాడండి ధ్యానంలో అని ఆయన గురించి నేను ఆలోచించినప్పుడు నా స్థాయిలో నాకు ఆయన్ని ఏమంటాను? మహానుభావుడండి బాబు, నిజంగా అలా ఎలా కూర్చున్నాడండి అంటాను. ఎందుకని? నేను అలా ఉండలేను కాబట్టి నాకు ఆయన మహానుభావుడు కదండి. నేను కూడా అలా ఉండగలను అనుకోండి, నేను పదిహేడు గంటలో పద్దెనిమిది గంటలో కూర్చోగలను అనుకోండి. అలా నాకు జపం చేసినప్పుడు పావు గంటలాగో పది నిమిషాల్లాగో అనిపిస్తుంది అనుకోండి, కొన్ని గంటలు జపం చేసిన అప్పుడు నేను ఏమంటాను? ఓ నవ్వు నవ్వి ఊరుకుంటాను. అది సహజమని, ఎందుకని నాకు తెలుసు కాబట్టి కదా. అలా నిష్కారణముగా వీర్యము స్ఖలనమయ్యి ఆ వీర్యము ప్రయోజనము లేకుండా పతనమైపోవడం అనేటటువంటి అలవాటు లేని ఒక మహాపురుషుడి గురించి విన్నప్పుడు సామాన్యులకి అయ్యి బాబు అలా ఉంటుందా అనిపించవచ్చు. కానీ ఆయన అమోఘ వీరుడు అన్న మాటకు అర్థం అంతే. ఇప్పుడు మీరు పట్టుకోగలిగారు, అంతకన్నా ఇంకా నేను వ్యాఖ్యానం చేయగలను. కాబట్టి అంతటి అమోఘ వీర్యుడైనటువంటి మహానుభావుడు ఉపరిచర వసువు వేటకి వెళ్ళాడు. ఋతుస్నాత అయిన భార్యా సంగమము ఆయన ధర్మం. అందుకని భార్య యొక్క అందచందాలని మనసులో తలుచుకున్నాడు. ఆమెని మనసులో తలుచుకోవడం ఉత్తమ పురుష లక్షణం. కేవలము భార్య యందు మాత్రమే కామము కలిగి ఉంటే ఆయన ఉత్తమ పురుషుడు అని గుర్తు. కాబట్టి ఇప్పుడు ఉపరిచర వసువు యందు దోషం పట్టడం ఎంత మాత్రమూ తప్పు కాదు. పైగా భార్య ఋతుస్నాత సంగమకాలం, అందుకని ఆయన భార్య అందచందాల్ని స్మరించాడు. హఠాత్తుగా వీర్యము స్ఖలనమైంది. ఆయన అమోఘ వీర్యుడు, అది నిష్ప్రయోజనము కారాదు. అందుకని చిరు చిరగని ఆకుదొప్పలోకి పట్టి దాన్ని ముడి వేసి పెంపుడు డేగని పిలిచి, వేటకెళ్ళేటప్పుడు కుక్కల్ని డేగల్ని తీసుకెళ్తారు, పెంపుడు డేగని పిలిచి దాని మెడలో కట్టి పట్టుకెళ్ళి నా భార్యకి ఇచ్చేయి అన్నాడు. ఇప్పుడు ఈ డేగ వెళ్ళిపోతుంది. పావురాలు ఇవి పూర్వం పెంపుడు పక్షులు వెళ్ళే వీళ్ళకి, అది వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోతున్నటువంటి సమయంలో వేరొక డేగ చూసింది. దాన్ని చూసి దాని మెడలో వేలాడుతున్నటువంటి ఆ ఆకు పొట్లాన్ని మాంసఖండం అనుకుంది. అనుకుని ఆ డేగ ఈ డేగతో ఆ మాంసం కోసం యుద్ధం మొదలెట్టింది. ఈ రెండూ కలిసి కొట్టుకోవడంలో దాని మెడలో కట్టినటువంటి ఆ ఆకు దొప్పతో కూడిన పొట్లం పోయింది. ఆయన అమోఘ వీర్యుడు కదండి, ఆయన సామాన్యుడు కాడు, మహాపురుషుడు. ఎట్టి పరిస్థితుల్లో అది దుర్వినియోగం అవదు. ఇప్పుడు అది వెళ్ళి ఒక సరోవరంలో పడింది. ఆ సరోవరంలో పడినప్పుడు అందులో అద్రిక అనబడేటటువంటి ఒక చేప ఉంది. ఆ చేప ఎవరు? ఆవిడ ఒక అప్సరస. ఆవిడ ఉద్ధతితో ప్రవర్తిస్తే చతుర్ముఖ బ్రహ్మగారు శాపవాక్కు విడిచిపెట్టారు. నువ్వు ఇంత ఉద్ధతితో ప్రవర్తిస్తున్నావు కాబట్టి శాపమై పుట్టన్నారు. ఆవిడ వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడింది, తప్పైపోయింది, నాకు ఎప్పుడు శాప విమోచనం అంది. సృష్టిలో ఎన్నడూ జరగని రీతిలో శాపవయ్యుండి కూడా ఇద్దరు మనుష్యులకి ఏనాడు జన్మనిస్తావో ఆనాడు నీకు శాప విమోచనం అన్నాడు.
ఇప్పుడు చిత్రమైన సందర్భం ఒకటి జరిగి తీరాలి, లేకపోతే ఆవిడికి శాప విమోచనం జరగదు. ఇది వెనక నడిపించేవాడు ఒకడున్నాడు, బ్రహ్మగారి మాట నడుస్తోంది, ఈశ్వరుడు అన్నవాడు ఒకడున్నాడు, వాడు నడిపిస్తున్నాడు ఇవన్నీ. ఇప్పుడు ఈ ఆకు దొప్ప పొట్లం చెరగడం వల్ల ఉపరిచర వసువు యొక్క వీర్యం రెండు బిందువులు నీటిలో పడుతుండగా రెండు చుక్కల్ని కూడా ఈ అద్రిక అనే చేప తలెత్తి ఏదో అనుకుని మింగింది. అది స్త్రీ శరీరంలోకి ప్రవేశించడంలో లోపల ఇద్దరు బిడ్డలు పెరిగారు. ఈ చేప పది నెలల తర్వాత మత్స్యకారులకు దొరికింది. అబ్బో ఎంత పెద్ద చేపో, ఎంత పెద్ద కడుపో అని ఆ చేప కడుపు కోసేశారు. ఎప్పుడైతే ఇద్దరు మనుష్యులకు జన్మనిస్తుందో అప్పుడు ఆమెకి శాప విమోచనం. కాబట్టి అద్రిక నాకు ఇద్దరు పిల్లలు పుడితే నేను మళ్ళీ అప్సరసమైపోవచ్చని ఆవిడ చూస్తోంది. ఆవిడ కడుపులోంచి ఒక మగపిల్లవాడు ఒక ఆడపిల్ల పైకొచ్చారు. వచ్చిన మగపిల్లవాడి పేరు మత్స్యరాజు, ఆయన మత్స్యదేశానికి అధిపతి అయ్యాడు. ఆడపిల్ల పేరు మత్స్యగంధి. ఆమె ఎక్కడ నిలబడితే అక్కడి నుంచి యోజనం దూరం పాటు చేపల వాసన కొడుతుంటుంది. కాబట్టి ఆమెని మత్స్యగంధి అన్నారు. చేప కడుపులోంచి వచ్చింది కదండి. ఈ మత్స్యగంధిని మాత్రం దాశరాజు అనబడేటటువంటి వ్యక్తి, పడవలు నడప నడిపేటటువంటి మత్స్యకారుల కుటుంబానికి చెందినటువంటి వాడు. ఆయన పిల్లని పెంచుకుని యమునా నది ఒడ్డున ఆమెను నించోపెట్టి వచ్చే పోయే యాత్రికుల్ని పడవలో యమున దాటించు అని చెప్పాడు. ఆ పిల్ల అక్కడ నిలబడి నిలబడి వచ్చే వాళ్ళని పడవ దాటిస్తోంది. దాటిస్తుండగా పరాశర మహర్షి వచ్చారు. పరాశర మహర్షి అంటే ఎవరు? వేదవ్యాసుని కన్న తండ్రి, మహానుభావుడు, శక్తి మహర్షి యొక్క పుత్రుడు. అంతటి మహాపురుషుడు తీర్థయాత్రకు వెళ్ళాడు. ఇలాంటి అనుమానాలు వచ్చినప్పుడల్లా మనకి దిక్కెవరంటే శంకర భగవత్పాదులు. శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేస్తూ అమ్మవారి మీద ఒక శ్లోకం చేశారు. అందులో ఆయన అంటారు, హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీ పురాణారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వానత్వారితినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. ఈ శ్లోకం అండి యథార్థంగా ఇప్పుడు నేను చెప్పింది ఎలా ఉంటుందో దాని బాహ్యార్థం చెప్తే అలాగే ఉంటుంది. కానీ మీరు కొంచెం జాగ్రత్తగా వినండి, మీకు కొబ్బరి పెంకు ఊడిపోయి లోపల ఉన్న సారమందిన నాడు పొందిన ఆనందం పొందుతారు. హరిస్వాం ఆరాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం, శంకరాచార్యుల వారు ఏమని పిలిచారంటే, అమ్మా నీ దగ్గరికి వచ్చి వంగి నమస్కరించిన వాళ్ళందరికీ అభ్యున్నతిని కోరిన కోరికలను తీర్చగలిగినటువంటి శక్తి కలిగిన ఓ పరదేవత, హరిత్వాం ఆరాధ్య, హరి నిన్ను ఆరాధించి జగన్మోహిని రూపాన్ని పొందాడు. ఇక్కడ వరకు బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. వెంటనే మనకేం గుర్తొస్తుంది? అవునండి, అలా జగన్మోహిని రూపాన్ని పొందబట్టే దేవతలకి రాక్షసులకి అమృతాన్ని పంచిపెట్టడంలో రాక్షసులకి దక్కకుండా లోకాన్ని కాపాడాడండి అంటాం అనుకుంటాం. అక్కడే శంకరాచార్యులు వారు ఏం చేశారంటే మనందరినీ పక్కకి తోసేసి ఇంకో వైపుకి వెళ్ళారు. ఆయన అన్నారు, పురాణారీ భూత్వా పురరపిమపి క్షోభమనయత్ అన్నారు. అమ్మా, శ్రీ మహావిష్ణువు నిన్ను ఉపాసన చేశాడు, నువ్వేం చేశావు? లోకంలో కల్లా అందగత్తెవి నువ్వే కాబట్టి త్రిపుర సుందరివి, నీ అందం శ్రీ మహావిష్ణువుకి ఇచ్చావు. ఇప్పుడు ఆయన ఏమయ్యాడు? జగన్మోహిని అయ్యాడు. ఆయన్ని మించిన అందగత్తె లేకుండా పోయింది. అమృతం గురించి చెప్తే బాగానే ఉంటుంది. ఇక్కడ శంకరాచార్యులు వారు అన్నారు, అప్పుడు ఏమైందో తెలుసా అమ్మా, మీ ఆయన పరువు బజార్న పడిందంట. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.